ఇహ్రామ్ స్థితిలో జరిగే పొరపాట్లు ఏవి? ఏ ఆదేశాలను వ్యతిరేకించడం వల్ల లేదా విడిచిపెట్టడం వల్ల దమ్ పరిహారం తప్పనిసరి అవుతుంది? ఒకటి, సుగంధం వినియోగించడం. రెండు, కుట్టిన దుస్తులు ధరించడం. మూడు, గోళ్ళు కత్తిరించడం. నాలుగు, వెంట్రుకలు పీకడం, కటింగ్ చేయించడం. ఐదు, పేలను చంపడం. ఆరు, తల ముఖం కప్పుకోవడం. ఏడు, సాక్సులు తొడగడం. ఎనిమిది, భూభాగంపై జంతువులను వేటాడడం. తొమ్మిది, మురికిని శుభ్రపరచడం. పది, పోట్లాడడం. పదకొండు, తవాఫ్ జియారత్ కంటే ముందు స్త్రీ పురుషుడు కోరికతో చుంబించడం వల్ల పరిహారం తప్పనిసరి, హజ్ నెరవేరుతుంది. పన్నెండు, అర్ఫాలో ఉన్నప్పుడు తల గొరిగించుకున్న తరువాత తవాఫే జియారత్ కంటే ముందు సంభోగం జరపడం వల్ల పరిహారం తప్పనిసరి, హజ్కు ఎలాంటి భంగం కలగదు. పదమూడు, ఇహ్రాం ధరించకుండానే హరంలో ప్రవేశించడం. పద్నాలుగు, వుజూ చేయకుండా తవాఫ్ చేయడం. పదిహేను, అపరిశుద్ధత, బహిష్టు, పురిటి రక్తస్రావ స్థితిలో వుజూ చేయకుండా Umrah తవాఫ్ చేయడం. పదహారు, తవాఫే విదా, తవాఫే ఖుదూమ్ విడిచిపెట్టడం. పదిహేడు, ఏ కారణం లేకుండా స్వారీ చేస్తూ సయి చేయడం. పద్దెనిమిది, అరాఫత్ మైదానం నుండి సూర్యాస్తమయం వరకు ముందే బయలుదేరడం. పంతొమ్మిది, సయీలు ప్రదక్షిణలు విడిచిపెట్టడం. ఇరవై, ముజ్దలిఫాలో సమయంలో కేటాయించకపోవడం. ఇరవై ఒకటి, మైదానంలో రోజు రమీ చేయాల్సి విడిచిపెట్టడం. ఇరవై రెండు, జిల్హజ్ పదమూడవ తేదీ ఉదయం మినా నుండి రమీ.